హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు ఓ పచ్చడి చూద్దాము. మామూలుగా టమాటో పచ్చడి చేసుకుంటాము ఊరగాయలాగా, మునక్కాయ కూడా ఊరగాయ పచ్చడి చేసుకుంటాము. ఇప్పుడు మనం వెరైటీగా టమాటో మునక్కాయతో పచ్చడి చేసుకుందాము. ఈ కాంబినేషన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. చూడండి మీరు కూడా. అరకిలో టమాటోలు మెత్తగా లేకుండా మళ్ళీ దూరగా లేకుండా మంచిగా ఉండే పండ్లు తీసుకోవాలి. ఎర్రగా ఉండాలా, గట్టిగా ఉండాలి వాటి పండ్లు. ఇలా తీసుకుంటే బాగుంటాయి. అరకిలో మునక్కాయలు, ఇవి కూడా లావుగా ఉండేటివి తీసుకోవాలి. ముదిరేట్టు అంటే మరీ ముదిరేట్టు కాదు, ఇట్లా లావుగా ఉండేటివి తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. కట్ చేసేటప్పుడు కూడా ఏదైనా తోకలు సన్నగా ఉంటే అవి తీసేస్తే మనకు అన్నీ లావుటి వస్తాయి. మనం అవి రసానికో సాంబార్కో అట్లా వేసుకోవచ్చు. చూడండి అన్నీ లావు లావుగా ఎంత బాగుంటాయి. అన్నీ ఒకే సైజులో ఒకే లావు ఉంటే పచ్చడికి బాగుంటుంది కదా. ఇవి అరకిలో ఉన్నాయన్నమాట. అరకిలో టమాటాలు, టమాటా పండ్లు కట్ చేసుకున్నాం. టమాటో మన ఛానల్లో మునక్కాయ రెసిపీస్ చాలా ఉన్నాయి, చూడండి. టమాటో పచ్చడి కూడా ఉంది. పచ్చికాయలతోనే, పచ్చికాయలు కాదు, ఉడకబెట్టకుండానే పండ్లు పచ్చడి చేసేదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మనకు పని కూడా తక్కువ. ఆ రెసిపీ కూడా ఉంది చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట పచ్చడి. ఉడికించాల్సిన అవసరం లేదు, ఎండబెట్టాల్సిన అవసరం లేదు, అంత ఈజీగా ఉంది. కావాలంటే మీరు మన ఛానల్లో ఉంది చూడండి. నూనె కూడా అర లీటర్ నూనె, పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోండి. నేను పల్లి నూనె వాడుతున్నాను, టేస్టీగా ఉంటుంది. నువ్వుల నూనె అయినా కానీ బాగుంటుంది. ఈ పచ్చడికి అర లీటర్ నూనె పడుతుంది. ఇది పావు లీటర్ గ్లాస్ అన్నమాట. ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు కావాల్సినంత పోద్దాం. ఇంకా ఉంది, ఇంకా అర గ్లాస్ ఉంది ఇందులో. అన్నీ ఈజీ కొలతలు. అరకిలో టమాటాలు, అరకిలో మునక్కాయలు, అరకిలో ఆయిల్. అన్నీ ఈజీ కొలతలు అన్నమాట. బాణలు కూడా ఇట్లా వెడల్పుగా ఉండేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు ఉడికిన తర్వాత ఇవి మునక్కాయలు చితికిపోవు అనమాట. మునక్కాయలు చితికిపోతే పచ్చడి బాగుండదు. ఇట్లా మునక్కాయలు మునక్కాయలు ఉండాలి రౌండ్గా. ఇలా వెడల్పుది బాణలు పెట్టుకుంటే చితికిపోవు అనమాట. ఇట్లా వేయించుకోవాలి.
మూత పెడదాం, తొందరగా మగ్గుతాయి కొంచెం. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మూత పెట్టకూడదు, ఏదైనా తడి ఉన్నా ఇంకిపోతుంది. నేను కట్ చేసేటప్పుడే ఆరబెట్టి కడిగి ఆరబెట్టాను అనమాట టమాటా పండ్లు, మునక్కాయలు. ఇప్పుడు ఏదైనా తడి ఉన్నా కూడా ఇంకిపోతుంది. ఇంకా మూత పెట్టకూడదు. అప్పుడు హీట్ కావాలని మూత పెట్టాను. ఇప్పుడు ఇలాగే మగ్గించుకోవాలి. ఏదైనా తడి ఉన్నా కూడా ఇంకిపోతుంది కాయలోని. వేగిపోయినాయి, తీద్దాం. సిమ్ములోనే వేయించాను. ఇవన్నీ సిమ్ములోనే వేయించుకోవాలి, ఎందుకంటే ముందు హీట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ పెద్దగానే ఉండాలి. హీట్ అయిన తర్వాత మూత తీసిన తర్వాత సిమ్ములోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఉడకవు అనమాట. ఊరికి ఎర్రగా అవుతాయి, ఉడకవు. ఎర్రగా అయిపోయినాయని మనం తీస్తాము. అన్నీ ప్లేట్లో తీసుకుందాం. ఇదే ఆయిల్లో ఈ టమాటా పండ్లు ఉడికించుకుందాం. ఫ్లేమ్ పెంచుకుందాం. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. మెత్తగైన తర్వాత, హీట్ అయిన తర్వాత మళ్ళా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికినాయి. చింతపండు పీసు పిచ్చా లేకుండా అంత నేను నీట్గా చేసి పెట్టాను అనమాట. ఇది 150 గ్రాములు. కొద్దిగా మగ్గిద్దాం మళ్ళీ. బాగా బాగా ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాం. చల్లారిన తర్వాత అన్నీ మిక్సీకి వేసుకుందాం. ఫస్ట్ మునక్కాయలు వేయించేటప్పుడు అర గ్లాస్ వేస్తాం కదా, ఈ అర గ్లాస్ మళ్ళీ ఇది పోస్తున్నాను. మళ్ళీ ఇంకో గ్లాస్ పోద్దాం. మళ్ళీ ఒక గ్లాసు, అంటే 2 గ్లాసులు, అంటే అర్ధ లీటరు ఆయిల్. ఎండుమిర్చి కొన్ని, ఆవాలు, జీలకర్ర 2 స్పూన్లు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎల్లిపాయలు 50 గ్రాముల ఎల్లిపాయలు. స్టవ్ బంద్ చేస్తున్నాను. అర స్పూను ఇంగువ ఇంకా పక్క పెట్టుకుందాము, చల్లారనిద్దాము. అంత బాగా చల్లారింది. మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి వేస్తున్నాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ లాగా వేసుకోవాలి. కల్లుప్పండి 150 గ్రాములు. ఇది కూడా మిక్సీలో వేయాలి, నేను మర్చిపోయాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. ఇది కూడా మిక్సీలో వేసుకోవాలి, అప్పుడే వేసుకోవాలి ఫస్ట్లోనే, నేను మర్చిపోయా, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నా. కారం 150 గ్రాములు, ఉప్పు 150 గ్రాములు, కారం 150 గ్రాములు, చిన్న స్పూన్తో పసుపు, అంటే అర స్పూన్ పసుపు. ఇది మాత్రం చల్లారింది, ఇందులో వేసేద్దాం. ముందు ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడే మునక్కాయలు వేస్తే చిరిగిపోతాయి కాబట్టి ముందు ఇదంతా బాగా కలిపి తర్వాత నిదానంగా మునక్కాయలు కలుపుకోవాలి. అరకిలో టమాటా పండ్లు, అరకిలో మునక్కాయలు, ఉప్పు 150 గ్రాములు, కారం 150 గ్రాములు, చింతపండు 150 గ్రాములు, ఎల్లిపాయలు 50 గ్రాములు, మెంతిపిండి 1 స్పూను, వేయించిన జీలకర్ర పొడి, మెంతులు వేయించి పొడి చేసిన పొడి, జీలకర్ర కూడా వేయించి పొడి చేసినాం అనమాట. అంతా బాగా కలిపెట్టాలి. ఇప్పుడు వేయించిన మునక్కాయలు ఉన్నాయి కదా, అవన్నీ కలిపేద్దాం. చిరిగిపోకుండా కలుపుకోవాలి. ఈ పచ్చడికి, ఈ పచ్చడే కాదండి, ఏ పచ్చడికైనా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది అన్నమాట. చెడిపోదు, టేస్ట్కు టేస్ట్. ఇంకొంచెం ఆయిల్ పడుతుంది, వేద్దాం. నేను అందాజుగా కొలిచాను. మునక్కాయలు చిరిగిపోకుండా కలుపుకోవాలి నిదానంగా.